నమస్తే అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. నిన్నటి రోజున మనం 19వ అధ్యాయం చదివాము. ఈరోజు 20వ అధ్యాయము. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్స్ కూడా చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ చేయండి, మాకు బూస్టప్ కింద వస్తుంది. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. 20వ అధ్యాయం పురంజయుడు దురాచారుడు ఒకట. జనక మహారాజా, చతుర్మాస వ్రత ప్రభావం విని పిమ్మట వశిష్ఠులతో గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలయుండను కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమున ఇంకనూ విశేషములు కలవా ఎన సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుని చేయుడు అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగము ఒకటి కలదు, దానిని వివరించదను ఆలకించుము అని కథా విధానములు ఇట్లు వివరించరు. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియను, కానీ దానిని నాకు వివరింపు అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే నుత్తమైనది. కార్తీక మాసములో సమానమగు మాసము, వేదములలో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అట్లనే శ్రీమన్నారాయణ కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసమున నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసినను లేక దీపదానము చేసినను గలుగు ఫలములు అపారములు. ఇందుకు ఇతిహాసము గలదు వినుము. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశపు రాజు అయోధ్య నగరము రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచున్నాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేయను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచున్నాడు. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికారం గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యం లేక దేవబ్రాహ్మణ మాన్యములను లాక్కొని పరమలోభి అయి చోరులను జరజేసి వారిచే దొంగతనము దోపిడీ చేయించి దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగం వాటికి తీసుకుని ప్రజలను బీత వహులను చేయుచుండెను. ఇట్లు కొంతకాలం జరగగా అతని ద్రౌష్టములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల చెవులబడినది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకుడిని చేసుకుని రథ, గజ, తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించిరి. నలువైపులా శిబిరములు నిర్మించి నగరము దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమునకు ముట్టడించిన సంగతిని చోరుల వలన తెలుసుకున్న పురంజనుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారధిక బలాన్వితులు నుండుటయే తాను బలహీనుడుగా అనుకుంటూ విచారముచే ఏమాత్రము భీతి చెందక సహస్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమై సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొన్న భేరీ మ్రోగించెను. సింహనాదము గావించి మేఘములు గర్జించున్నట్లు హుంకరించుకుని శత్రు సైన్యంపై పడెను. విశ్రాంతాధ్యాయము 20 రోజవ పారాయణ సమాప్తం. 20 రోజవ పారాయణ కంప్లీట్ అయిందండి. రేపు మళ్ళీ మనం 21వ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.